ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 7వ స్కందము 26, 27 అధ్యాయాలు. మొత్తం 7వ స్కందంలోని 23వ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. దుఃఖిస్తున్న రాణితోటి హరిశ్చంద్ర మహారాజు చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. సూత మహర్షి చెప్తున్నాడు, శౌనక, రాణి మాటలు విని రాజు దీర్ఘమైన నిట్టూర్పు వదిలాడు. ఎంతో అణుకువతోటి చండాలుడైన విషయములనన్నింటినీ రాణికి వివరించాడు. అది విని రాణి దుఃఖమునకు అంతులేదు. చాలాసేపటి వరకు రాణి ఏడుస్తూనే ఉన్నది. దీని తరువాత రాణి తన పుత్రుడు మరణించిన విషయములనన్నింటినీ రాజుకు చెప్పింది. ఆ మాటలు వినిన వెంటనే రాజు భూమి మీద పడిపోయాడు. తరువాత లేచి అతడు మరణించిన కుమారుని ఎత్తుకొన్నాడు. ధర్మపరాయణురాలగు రాణి మహారాజును ఇట్లా బ్రతిమాలుకుంది. రాజేంద్ర, మీరిప్పుడు మీ యజమాని యొక్క దాసత్వమును సఫలము చెయ్యండి. నా మస్తకమును ఛేదించి స్వామిద్రోహము అసత్యవాదము నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. రాజేంద్ర, మీ వాక్కు ఎప్పుడు కూడా అసత్యము కాకూడదు. ఇతరులకు ద్రోహము చేయుట కూడా మహాపాపము. రాణి మాటలు విని రాజు భూమి మీద అచేతనుడై పడిపోయాడు. కొద్దిసేపటికి స్పృహ రాగానే ఎంతో దుఃఖముతో విలపిస్తున్నాడు. ప్రియురాలా, నీ నోటి నుండి ఇంత నిష్ఠురమైన మాటలు ఎట్లా వచ్చాయి? చెప్పటానికి కూడా వీలు కాని మాటలను అమలుపరుస్తున్నావు. ప్రభు, నేను భగవతి గౌరిని ఆరాధించాను. దేవతలు బ్రాహ్మణులు కూడా నా వలన చక్కగా పూజింపబడ్డారు. వారి ఆశీర్వాదమున మరుజన్మలో మీరు మరలా నాకు భర్త అవుతారు. రాణి మాటలు విని రాజు భూమి మీద దొర్లిపడ్డాడు. అతని దుఃఖమునకు అంతమే లేదు. అప్పుడు రాజు రాణితో ఇలా అంటున్నాడు, ప్రియా, ఇక ఎంతో కాలము దుఃఖము అనుభవించుట నాకు అభీష్టము కాదు. తన్వంగి, ఈ నా శరీరము కాపాడుకొనుట ఇక నా వల్ల కాదు. నేను చండాలుని ఆజ్ఞ తీసుకోకుండా అగ్నిలో దూకితే మరు జన్మలో కూడా నేనతనికి సేవ చెయ్యవలసిందే. నేను భయంకర నరకముల పాలై ఘోర దుఃఖములను అనుభవించెదను. భయముగొల్పు రౌరవ నరకమునందు పడి అనేక విపత్తులను ఎదుర్కోవలసి వస్తుంది. వంశమును వృద్ధి చేయు ఒక్కగానొక్క నా కుమారుడు నేడు బలీయమైన దైవవశమున మృత్యువునకు ఆహారమయ్యాడు. నేను పరాధీనుడను, ఇట్టి దుర్దశకు పాలయ్యాను.
నేను నా ప్రాణములను ఎట్లా విడిచిపెట్టగలను? పరాధీనుడనైన నేను నా ప్రాణములను నా ఇష్టప్రకారము నేను విడిచిపెట్టలేను. అయినప్పటికీ అంతులేని ఈ దుఃఖమున విసిగిపోయి నేనిప్పుడు ఈ శరీరమునే పరిత్యజిస్తాను. తరువాత జరగవలసింది జరుగుతుంది. దుర్బల శరీరివగు ప్రియురాలా, ఈ మండుచున్న అగ్నిలో కుమారునితో పాటు నేను కూడా దుముకుతాను. నన్ను నీవిప్పుడు క్షమింపుము. కమలలోచని, తన్వంగి, తరువాత నీవేమీ మాట్లాడవద్దు. మనస్సును నిశ్చింత చేసుకొని నా మాట వినుము. శుచిస్మిత, నా ఆదేశానుసారము నీవు బ్రాహ్మణుని ఇంటికి వెళ్ళిపో. నీవు దానము హవనములను చేసిన దానవైతే, బ్రాహ్మణులకు సంతృప్తి కలిగించిన దానవైతే, నీ కుమారుడును నీవును నేనును పరలోకమున మనమందరము కలుసుకొందుము. ఈ లోకమున కలుసుకొనుట ఎట్లా సాధ్యపడదు. పవిత్రమగు చిరునగవు కలదానా, ఇప్పుడు నేను ఈ లోకము నుండి వెళ్ళిపోతున్నాను. ఏకాంతమునందు పరిహాసమునకైనను నీతో ఏమాత్రము అనుచితముగా ప్రవర్తిస్తే దానిని మనస్సునందు ఉంచుకోవద్దు. శుభాంగి, నేను రాజు యొక్క ప్రియమైన భార్యను అను అహంకారముతో నీవు ఆ బ్రాహ్మణ దేవతలను తిరస్కరించవద్దు. యజమానిని దేవతగా భావించాలి. అతనిని సముచితముగా సంతుష్టిని గావించుటే నీ కర్తవ్యము. అప్పుడు రాణి ఇలా చెప్తున్నది, రాజర్షి, నేను కూడా అగ్నిజ్వాలలలో భస్మమవుతాను. ఈ దుఃఖభారము నేను కూడా సహించలేకుండా ఉన్నాను. భగవాన్, నీ వెంటనే నా యాత్ర కూడా పరిసమాప్తమవుతుంది. మీ వెంట నడుచుటయే నిస్సందేహముగా నాకు శ్రేయస్కరం అవుతుంది. మానద, మీ వెంట నుండి స్వర్గ నరకములలో దేనినైనా మీతో పాటు అనుభవిస్తాను. రాణి మాటలు విని మహారాజుకు హరిశ్చంద్రుడు, పతివ్రత, అట్లే అగుగాక అని చెప్పాడు. సూత మహర్షి చెప్తున్నాడు. తరువాత హరిశ్చంద్రుడు చితిని పేర్చి కుమారుడైన రోహితుని దానిమీద పరుండబెట్టాడు. స్వయముగా రాణితో కూడి రెండు చేతులు జోడించి జగత్తునకు అధిష్టాత్రి 100 కనులతో అనుపమ శోభలొలుకుతున్నది, పంచకోశములలో విరాజిల్లుతున్నది, బ్రహ్మస్వరూపముగా కలది, ఎర్రని వస్త్రములను ధరించునది, కరుణకు సాగర రూపమైనది, తన భుజములలో రకరకములైన ఆయుధములతో శోభిల్లునది, జగత్తును సంరక్షించుటలో తత్పరురాలైనది అయిన ఆ భగవతి జగదంబయందు ధ్యానమగ్నుడయ్యాడు. ఆ సమయమున ఇంద్రునితో కూడి సకల దేవతలు ధర్మమును ముందుంచుకొని వెంటనే అక్కడకు వచ్చారు. అందరూ కూడా ఏకస్వరముతో చెప్తున్నారు, రాజా మహాప్రభు విను, వీరు సాక్షాత్తు బ్రహ్మదేవుడు, స్వయముగా భగవంతుడైన ధర్మరాజు, సాధ్యగణములు, మరుద్గణములు, విశ్వదేవుడు, చారణులతో కూడిన లోకపాలురు, నాగులు, సిద్ధులు, గంధర్వులతో కూడిన రుద్రగణములు, అశ్వినీ కుమారులు, అలాగే ఇతర అనేక దేవతలు ఇక్కడకు వచ్చారు. ధర్మ మార్గమున త్రిలోకములందు మైత్రిని స్థాపించు కోరికతో విశ్వామిత్రుడను పేరుతో ఖ్యాతి వహించిన మునీంద్రుడు కూడా ఇక్కడికి వచ్చాడు. అతడు నీ కోరికను తీర్చాలని అభిలషిస్తున్నాడు. ధర్మరాజు చెప్తున్నాడు, రాజా, నీవిట్టి సాహసము చెయ్యవద్దు. నీ యందు సహనశీలత, ఇంద్రియ సంయమ యోగ్యత, సత్వాది సద్గుణములు విలసిల్లుతున్నాయి. వాటితో పరమ సంతుష్టుడనై నేను స్వయముగా ఇక్కడికి వచ్చాను. అప్పుడు ఇంద్రుడు ఇలా పలుకుతున్నాడు, మహానుభావ హరిశ్చంద్ర, నేను ఇంద్రుడను, నీ ఎదుట ఉన్నాను. రాజా, నీవు భార్యాపుత్రులతో కూడా ఈ సనాతన విశ్వమందు విజయమును పొందావు. ఇప్పుడు నీవు రాణిని రాజకుమారుని వెంట తీసుకొని దయచేసి స్వర్గానికి రా. నీవు తప్ప కర్మశీలుడైన మానవుడెవ్వరు కూడా స్వర్గమునందు విజయమును పొందుట పరమ దుష్కరము, సూత మహర్షి చెప్తున్నాడు. తరువాత ఇంద్రుడు ఆకాశమున విరాజమానుడయ్యాడు. అతడు చితి మధ్య భాగమున నిదురిస్తున్న రాజకుమారుడకు రోహితుని మీద అకాల మృత్యువును దూరము చేసే అమృతమును వర్షింపజేశాడు. దానికి తోడుగా పుష్పవృష్టి కురిసింది. దేవదుందుభులు మ్రోగసాగాయి. మహారాజుకు హరిశ్చంద్రుడు గొప్ప మహాత్ముడు. అప్పుడు మృతి చెందిన పుత్రుడకు రోహితునిలో చైతన్యము వచ్చింది. అతడు స్వస్థుడై సంతోషముతో లేచి కూర్చున్నాడు. రాజు ఆ బాలుని తన హృదయమునకు హత్తుకొన్నాడు. అప్పుడు రాణి కూడా అక్కడే ఉన్నది. సకల సంపదలు తిరిగి వారికి చేరాయి. దివ్యమాలలతో వస్త్రములతో మహారాజు సుశోభితుడయ్యాడు. వారి మనస్సులో శాంతి వ్యాపించింది. వారి హృదయము మూలమూలలా పరమానందముతో నిండిపోయింది. క్షణమాత్రమున పరిస్థితులలో అద్భుతమైన మార్పు వచ్చింది. తరువాత ఇంద్రుడు రాజైన హరిశ్చంద్రునితో చెప్తున్నాడు, మహారాజా, నీవు భార్యాపుత్రులతో స్వర్గమునకు రమ్ము. సర్వోత్కృష్టమైన ఈ ఉత్తమగతికి కారణము నీ కర్మఫలమే. హరిశ్చంద్రుడు చెప్తున్నాడు, దేవరాజా, చండాలుడు నా యజమాని. నేను అతనితో అనుమతిని తీసుకోలేదు. అతని ఆజ్ఞ లేకుండా నేను స్వర్గలోకమునకు రాను. అప్పుడు ధర్మరాజు చెప్తున్నాడు, రాజా, నీ భవిష్యత్తులోని క్లేశములను గురించి ఆలోచించియే నేనే మాయతో కూడిన చండాలునిగా రూపొందాను. నీకు కనిపించిన చండాల స్థానము కూడా మాయా నిర్మితమే. అప్పుడు ఇంద్రుడు చెప్తున్నాడు, హరిశ్చంద్ర, భూమండలమునందలి మానవులందరూ కోరెడి పరమ పవిత్ర స్థలమునకు నీవు రమ్ము. పుణ్యాత్ములైన పురుషులే ఆ లోకమునకు అధికారులవుతారు. మహారాజుకు హరిశ్చంద్రుడు ఇలా చెప్తున్నాడు. దేవేంద్ర, మీకు నమస్కారములు. దయతో నా ప్రార్థన వినండి. అయోధ్య నివాసులకు చాలామంది మానవులు నా దుఃఖముతో ఎంతో బాధపడుతూ కాలము గడుపుతున్నారు. వారిని ఇలాంటి స్థితిలో వదిలిపెట్టి నేనెట్లా స్వర్గానికి రాగలను? గోవధ, స్త్రీవధ, బ్రాహ్మణ సంహారము, మద్యపానము ఇవి భయంకరమైన పాపములు. తన భక్తుని పరిత్యజించుట కూడా వీటిలాగే మహాపాపమని చెప్పబడింది. కాబట్టి శ్రద్ధాళువైన వ్యక్తిని వదిలిపెట్టకూడదు. అట్టివాడు ఎట్లా సుఖిస్తాడు? కనుక దేవేంద్ర, ఈ శ్రద్ధాళువులకు మానవులను వదిలిపెట్టి నేను స్వర్గమునకు రాలేను. మీరిచ్చట నుండి దయతో వెళ్ళిపోండి. సురేశ్వర, నా వెంట వీరందరూ రావటానికి ఏర్పాటు చేస్తే నేను కూడా వస్తాను. నరకమునకు వెళ్ళవలసి వస్తే అక్కడికి రావటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఇంద్రుడు చెప్తున్నాడు, రాజా, అయోధ్య యందలి నాగరికులు రకరకములైన పుణ్యపాపములను చేసి ఉన్నారు. పృథివీపతి స్వర్గానుభవము సామాన్య ప్రజలకు కలగాలని కోరికను మీరెందుకు వ్యక్తం చేస్తున్నారు? అప్పుడు హరిశ్చంద్రుడు చెప్తున్నాడు, దేవరాజా, ప్రజలే రాజు యొక్క అంగము. వారి కృప వలననే రాజుకు రాజ్యభోగానుభవము సిద్ధిస్తుంది. ప్రజల సహాయముతోనే రాజు గొప్ప గొప్ప యజ్ఞముల ద్వారా దేవతలను ఉపాసిస్తాడు. బావులు చెరువులు త్రవ్విస్తాడు. ధార్మిక కార్యములందు సఫలత పొందుతాడు. నేను కూడా ఆ నాగరికుల బలముతోనే సకల కార్యములను చేస్తున్నాను. సమయమును బట్టి కానుకల నొసగు నా పురవాసులను స్వర్గలోభము చేత నేనెలాగా వదిలిపెట్టగలను? అందువలన దేవేశ, నేను చేసిన ఉత్తమ కార్యములు, దానములు, యజ్ఞములు, జపములు మొదలైన సామాన్య కర్మల ప్రభావమున లభించే ఫలస్వరూపముగా చాలా కాలము వరకు స్వర్గసుఖములను అనుభవించు అధికారము ప్రాప్తించింది. ఆ సుకృతములన్నింటినీ ఆ నాగరికులతో పంచుకుంటూ ఒక దినమైన స్వర్గమునందు నివసించు అవకాశము లభించుట సముచితము. అది మీ కృప వల్లనే ఆధారపడి ఉన్నది, సూత మహర్షి చెప్తున్నాడు. అప్పుడు సమస్తమునకు ప్రభువైన ఇంద్రుడు అట్లే అగుగాక అని పలికి రాజు ప్రార్థనను అంగీకరించాడు. ధర్మరాజు గాధీనందనుడైన విశ్వామిత్రుని మనస్సులో అంతులేని ఆనందము కనిపించింది. తరువాత ఆ మహానుభావులందరూ నాలుగు వర్ణముల వారితో నిండి ఉన్న అయోధ్య నగరమును చేరుకొన్నారు. మహారాజుకు హరిశ్చంద్రుని ఎదుటనే దేవేంద్రుడు ప్రజలందరితో చెప్తున్నాడు, నాగరికులారా, మీరందరూ కూడా పరమ దుర్లభమైన స్వర్గమును చేరడానికి శీఘ్రముగా సిద్ధము కండి. ధర్మరాజు కృపచేత మీ అందరికీ ఈ సదవకాశము ప్రాప్తించింది.
ధర్మమునందు చెరగని శ్రద్ధగల మహారాజుకు హరిశ్చంద్రుడు కూడా ఆ నాగరికులతోటి, అవును, మీరందరూ కూడా ఇప్పుడు స్వర్గానికి బయలుదేరండి అని పలికాడు. సూత మహర్షి చెప్తున్నాడు. దేవరాజుకు ఇంద్రుని మాటలు విని రాజుకు హరిశ్చంద్రుని ఎడల నాగరికుల మనస్సుల్లో అపారమైన ఆనందము కలిగింది. ప్రాపంచిక కార్యములందు విరక్తిని పొందిన గృహస్థులు ఆ భారమును పుత్రులకిచ్చి స్వర్గమునకు వెళ్ళటానికి ఉద్రిక్తులయ్యారు. అందరినీ తీసుకొని పోవడానికి విమానాలు వచ్చాయి. ప్రజల శరీరములందు సూర్యునితో సమానమైన తేజస్సు ఉట్టిపడుతున్నది. అందరి హృదయములు ఆనందభరితములయ్యాయి. హరిశ్చంద్ర మహారాజు తన కుమారుడైన రోహితుని అయోధ్య రాజ్యమునకు అభిషక్తుని చేశాడు. అప్పుడు ఆ రమణీయ నగరమున ఏ వ్యక్తి కూడా దీనుడు హీనుడు లేడు. అప్పుడు రాజు తన కుమారుని కలిశాడు. వారు సుహృదులను సన్మానించారు, నమస్కరించారు. దాని తరువాత పుణ్యము చేత లభించు దేవతలకు కూడా పరమ దుర్లభమై ప్రస్ఫుటమైన యశస్సును పొంది స్వేచ్ఛగా నడిచేటట్టి చిరుగంటలతో సుశోభితమైన విమానమును అధిరోహించారు. అప్పుడు ఆ ఆశ్చర్యకరమైన దృశ్యమును చూసి దైత్యులకు గురువు, సకల శాస్త్ర పారంగతుడును మహానుభావుడు అయిన శుక్రాచార్యుడు ఒక శ్లోకమును చెప్పాడు. ఓర్మి యొక్క మహిమ దానఫలములన్నింటికంటే శ్రేష్టమైనది. అందువలన రాజకు హరిశ్చంద్రునకు ఇంద్రలోకమునకు వెళ్ళు సౌకర్యము ప్రాప్తించింది. సూత మహర్షి చెప్తున్నాడు. శౌనక, రాజకు హరిశ్చంద్రునకు సంబంధించిన ప్రసంగమునంతా వర్ణించి నీ ఎదుట ఉంచాను. దీనిని దుఃఖమున ఉన్న వ్యక్తి వింటే సుఖమును పొందుతాడు. స్వర్గమును అభిలషించువారు శ్రవణము చేస్తే స్వర్గమును పొందుతారు. పుత్రార్థులు పుత్రులను కని సుఖిస్తారు. దీని ప్రభావమున భార్యను కోరువారికి భార్యయు, రాజ్యమును అభిలషించు వారికి రాజ్యము ప్రాప్తిస్తుంది. అధ్యాయం 26, 27 సమాప్తము. 28, 29 అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.